ఇక్కడ ఉన్న ఈ పక్షులు కానీ, ఇలాంటి ఈ జంతువులు కానీ, ఇవన్నీ కూడా అమెజాన్ అడవుల్లో ఉన్నవే. అక్కడి నుంచే ఇవన్నీ కూడా తెప్పించారట. చాలా పక్షులు అయితే ఇక్కడ ఉన్నాయి. అందరూ కూడా చూడడానికి వస్తున్నారు. ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి. ఎలా ఇది ఎంత బాగా తింటుందో. ఎంచక్క. Excuse me, what is that name?
It's a ringtail lemur.
Yeah.
Ringtail lemur.
Okay, నాకు ఆయన ఏదో చెప్పారు కానీ అర్థం కాలేదు, మీరు అర్థం చేసుకోండి. అది అలా తింటుంది, అది చాలా బాగుంది. అదిగో, ఇదిగో ఈ ఎర్ర చిలుక ఉంది కదా, అది వచ్చి ఇదిగో ఇదే. ఏయ్ ఏయ్, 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 ఏయ్. Wait, what are you do? Hi. బాగున్నాయా? చాలా బాగున్నాయి. వాటి పేరు ఏంటో తెలియదు. ఇంకా అక్కడ దూరంగా అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అమెజాన్ అడవుల్ని తలపించేలాగా ఇక్కడ ఒక కలర్ పక్షి ఏదో గెంతుతుంది, భలే గెంతుతుంది అది. ఓ, గెంతు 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 గెంతు.